పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము రెండవ పాస్కా ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈ రెండవ పాస్కా ఆదివారాన్ని దివ్య కారుణ్య ఆదివారముగా కొనియాడమని మన పరిశుద్ధ పాపు గారు నిర్ణయించి ఉన్నారు. అంటే మన తిరుసభ ఈరోజు దివ్య కారుణ్య ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నది. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 12వ వచనం నుండి 16వ వచనం వరకును, రెండవ పఠనాన్ని దర్శన గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనం నుండి 13వ వచనము మరియు 17వ వచనం నుండి 19వ వచనం వరకును, పవిత్ర సువిశేష పఠనాన్ని పునీత యోహాను గారు రాసిన సువిశేషము 20వ అధ్యాయము పవిత్ర వచనములు 19 నుండి 31 వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ఉత్థానము ఒక నూతన సృష్టి. క్రీస్తు ఉత్థానము క్రైస్తవ విశ్వాసానికి మూలము. అంటే క్రీస్తు లేవనెత్తబడినచో మా బోధన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే అని పునీత చిన్నప్ప గారు 1వ కొరింథీయులకు రాసిన లేఖ 15వ అధ్యాయము 14వ వచనంలో చెప్తున్నారు. అంటే శిష్యులకు క్రీస్తు ఉత్థానము ఒక దివ్య అనుభూతి. అంటే క్రీస్తు ఉత్థానములో పరమ రహస్యాన్ని వారు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. కానీ క్రీస్తు ఉత్థానము వారి యొక్క విశ్వాసాన్ని బలపరిచిందని చెప్పడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. అంటే ఉత్థాన క్రీస్తు సాన్నిధ్యాన్ని వారు అనుభవించారు. క్రీస్తు ఉత్థానము వారిని మనుషులుగా, దృఢ విశ్వాసులుగా మార్చింది. అంటే విశ్వాసులుగా హింసలను, అవమానాలను ధైర్యంగా ఎదుర్కోవటానికి వారిని బలపరిచింది. ఉత్థానమైన తర్వాత క్రీస్తు వారితో ఉన్నాడు, వారితో మాట్లాడాడు, వారితో భుజించారు. అంటే వారికి బోధించాడు కూడా. ఇప్పుడు వారు ఇతరులలో విశ్వాసాన్ని నింపటానికి పిలువబడుతూ ఉన్నారు. అనాది క్రైస్తవులుగా దృఢ విశ్వాసం ఎంత గొప్పదో మనందరికీ తెలిసినదే. కాకపోతే జ్ఞానస్నానాన్ని పొందిన క్రైస్తవులు ఎప్పుడైతే యేసు మెస్సయాన్ని విశ్వసించారో, మరణం నుండి పునరుత్థానమైనాడని విశ్వసించారో, వారు నూతన జీవితాన్ని, జీవనాన్ని పొందుతూ ఉన్నారు. నూతన వ్యక్తులుగా రూపాంతరం చెందుతూ ఉన్నారు. క్రీస్తు కొరకు హింసలు భరించుటకును మరణించుటకును సిద్ధపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, నేను ఎరుగనని ముమ్మారు మొక్కిన పేతురు గారు సైతము అద్భుతాలను చేస్తూ ఉన్నారు. మరి కుంటి వారిని నడిపిస్తూ ఉన్నారు. మరి మొదటి పట్టణంలో అపోస్తులు ఉత్థాన క్రీస్తుకు సాక్షులుగా క్రీస్తు దైవ కార్యాన్ని ఈ లోకంలో కొనసాగించడం చూస్తున్నాం. ఉత్థాన క్రీస్తు నామమున అనేకమైన అద్భుతాలని, సూచక క్రియలను చేస్తూ ఉన్నారు. దీని మూలంగా అనేకులు మరియు ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షాన చేరుతూ ఉన్నారు. ప్రజలు అపోస్తులలో ఉన్న దేవుని శక్తిని విశ్వసించారు. పేతురు నడిచిపోన్నప్పుడు కనీసం అతనిని నీడనైనా కొందరిపై పడగలదన్న ఆశ చేత వారు రోగులను చాపల మీద, పరుపుల మీద పెట్టుకుని మోసుకొని వచ్చి వీధుల్లో ఉంచుతూ ఉన్నారు. యెరూషలేము పట్టణం చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా, ముఖ్యంగా జనులు వ్యాధిగ్రస్తుల్ని, దయ్యం పట్టిన వారిని తీసుకొని వస్తూ ఉన్నారు. అట్లా తీసుకొని రాబడినటువంటి వారందరూ కూడా స్వస్థత పొందుతూ ఉన్నారు. క్రీస్తు ఉత్థానం ద్వారా దేవుడు మనకు నూతన జీవితాన్ని, సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే మన భూలోక జీవితంలో మన క్రైస్తవ జీవితానికి విశ్వాసులుగా ఉండాలి అంటే క్రీస్తు మరణాన్ని జయించి మనందరికీ శాశ్వత జీవాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఈనాడు తోమాసు యేసు దర్శనాన్ని మనం రెండో భాగంలో చూస్తూ ఉన్నాం. మరి అపోస్తుడైనటువంటి తోమాసు ప్రభు దర్శనాన్ని గూర్చి చూస్తున్నాం. పాస్కా ఆదివారం రోజున యేసు శిష్యులను దర్శనమిచ్చినప్పుడు తోమాసు వారితో లేకుండా ఉన్నాడు. అంటే యేసు దర్శనాన్ని కూడా తోమాసుకు తెలియజేసినప్పుడు అతడు విశ్వసించడానికి నిరాకరిస్తూ ఉన్నాడు. నేను ఆయన చేతులలో చీలల గుర్తు చూచి అందు వ్రేలు పెట్టి ఆయన ప్రక్కలో నా చేయి ఉంచినని తప్ప విశ్వసింపునని తోమాసు గారు పలుకుతూ ఉన్నారు. యేసు ఉత్థానాన్ని విశ్వసించుటకు వ్యక్తిగతంగా ప్రభు సాన్నిధ్యాన్ని అనుభవించాలని ఆశించాడు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. తోమాసు అవిశ్వాసి అని చెప్పడం సబబు కాదు. ఎందుకంటే వ్యక్తిగా తోమాసు వారు చాలా ధైర్యవంతుడు, విశ్వాసపరుడు. లాజరు మరణించినప్పుడు తోమాసు గారు మనము కూడా వెళ్ళి ఆయనతో పాటు చనిపోదుము అని యోహాను శుభవార్త 11వ అధ్యాయము 16వ వచనంలో పలికినటువంటి మాటలు మనం గుర్తు చేసుకోవాలి. అంటే ఆయన తోటి శిష్యులతో అన్నాడు ఈ మాటలు. అయితే ఇక్కడ తోమాస్ గారు తన అవిశ్వాసాన్ని ప్రకటించడానికి కారణం ఏమిటి అంటే, ఉత్థాన ప్రభువును దర్శించిన ఇతర శిష్యులు ఇంకా ఎందుకు యూదులకు భయపడి ఇంటిలో తలుపులు మూసుకొని ఉన్నారు? ఉత్థాన క్రీస్తుకు ధైర్యంగా సాక్ష్యం ఇయ్యాల్సినటువంటి వారు మరి ఇంకా లోపల ఎందుకు ఉన్నారు? కాబట్టి వారిని ధైర్యాన్ని గుర్తు చేయడానికని మనం తలంచవచ్చు. వాస్తవానికి తోమాస్ వారు దృఢ విశ్వాసి. ఆయన విశ్వాసం కొరకు ఎంతో దూరం నుండి భారతదేశానికి వచ్చి తన విశ్వాసం కొరకు మరణించాడు. అందుకే ఈనాటి సువిశేష పఠనంలో ఉత్థాన క్రీస్తు శిష్యులకు దర్శనమిస్తున్నట్టు చూస్తున్నాం. యూదులు భయం చేత మన శిష్యులు ఇంటిలోనే తలుపులు మూసుకొని ఉన్నారు. యేసు వచ్చి వారి మధ్య నిలబడి మీకు శాంతి కలుగుగాక అని అంటూ ఉన్నాడు. శాంతి అనే పదాన్ని షాలోమ్ అనేటువంటి వాక్యంతో మనం పూరిస్తూ ఉన్నాం. అంటే వారిలో ఉన్న భయాన్ని తొలగించాలని, ఉత్థాన క్రీస్తు అని తెలియచేయుటకు వారు తన చేతులను ప్రక్కను చూపగా వారు ప్రభువును చూసి ఆనందిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఆయన వారి మీద శ్వాస ఊది పవిత్రాత్మను పొందుడు అని చెప్తూ ఉన్నారు. అంటే తను ఆరంభించినటువంటి పనిని తన శిష్యులు కొనసాగించాలని ఆదేశించాడు. పవిత్రాత్మ పొందడం అంటే నూతన సృష్టిని పొందడం. తండ్రి తనను పంపినట్టుగా ప్రభు తన శిష్యులకు దైవ కార్యానికై పంపుతూ ఉన్నారు. యేసు శిష్యరికంలో ఈ దైవ కార్యం చాలా ప్రాముఖ్యమైనది కనుక వారు కూడా ప్రభు వలె జీవించుటకు, ఇతరుల ప్రభు మార్గంలో నడిపించుటకు పిలువబడుతూ ఉన్నారు. పవిత్రాత్మ శక్తి వలన పాపములను క్షమించు అధికారము శిష్యులు పొందుకుంటున్నారు. మీరు ఎవరి పాపములైనా క్షమించిన ఎడల అవి క్షమించబడును, మీరు ఎవరి పాపములు క్షమింపరో అవి క్షమింపబడవని. దీని ద్వారా ఈ లోకంలో ఒకే మనస్సు, ఒకే హృదయం గల ఒకే కుటుంబమును ఏర్పాటు చేయవలసి ఉన్నది. కాబట్టి మానవాళిని దేవునితో సఖ్యపరచవలసిన అవసరం ఉన్నది. అయినా వారు మరి భయంతో లోపల ఉన్నారు కాబట్టి థామస్ వారు తన యొక్క అవిశ్వాసాన్ని ప్రకటించినట్లుగా మనం గుర్తించాలి ప్రియ సహోదరి సహోదరులారా. అందుకే 8 దినాల తర్వాత ఆయన శిష్యులు మరలా ఇంటి లోపల ఉన్నారు. తోమా సైతం కూడా అక్కడే ఉన్నాడు. మూసిన తలుపులు మూసినట్లుగానే ఉన్నాయి. యేసు వచ్చారు, వారి మధ్య నిలబడ్డారు. మీకు శాంతి కలుగునుగాక అన్నారు. అప్పుడు తోమా నా ప్రభువు నా దేవా అని పలికి తన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే చివరిగా ప్రభు, నీవు విశ్వసించినది నన్ను చూచడం వలన కదా, చూడకే నన్ను విశ్వసించువారు ధన్యులు అని ప్రభు పలుకుతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా మన యొక్క విశ్వాసాన్ని బలపరుచుకోవాలి. ప్రభు యొక్క కార్యాలు చూసిన తర్వాత విశ్వాసాన్ని బలపరుచుకోవడం కాదు, ముందుగానే మన విశ్వాసాన్ని ప్రభు పట్ల వ్యక్తం చేయాలి. మన విశ్వాసం ద్వారా, అంటే మన జీవిత విధానం ద్వారా మన విశ్వాసాన్ని 10 మందికి ప్రకటించాలి. ఎప్పుడైతే నీవు నిజమైన క్రైస్తవుడుగా జీవిస్తావో, నిజమైన క్రైస్తవ తత్వాన్ని నీలో ఇముడ్చుకుంటావో, క్రీస్తు ప్రేమ నీలో ఉంటుందో, నీ ప్రేమని ఇతరుల ద్వారా, ఇతరుల పట్ల కనికరము, దయ అనేటువంటి జాలి గుణాలతో వారికి ప్రకటించినప్పుడే నీవు నిజమైన క్రైస్తవ జీవితాన్ని, నీ విశ్వాసాన్ని పెంపొందించుకోగలుగుతావు.
ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈ యొక్క ఆదివారాన్ని మనము దివ్యకారుణ్య మహోత్సవముగా కొనియాడాలని పరిశుద్ధ తిరుసభ మనకు తెలియచేస్తూ ఉన్నది. అంటే క్రీస్తు పునరుత్థాన పండుగ తర్వాత ఆదివారాన్ని దివ్య కారుణ్య పండుగ జరుపుకోవాలని మరి రెండవ జాన్ పాల్ పోపు గారు పిలుపు ఇచ్చారు. అప్పటి నుండి కూడా రోమన్ కథోలిక సంఘంలో ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నాం. దివ్య కారుణ్యము అంటే ఏమిటి, ఈ పండుగ జరుపుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని మనల్ని ప్రశ్నించుకున్నట్లయితే, దివ్య కారుణ్యము అంటే దేవుని కరుణ అని అర్థం. కరుణ అనే తెలుగు మాటకు ఆంగ్లంలో మరి అనే వివితీశావా అనేటువంటి ఒక మాట ఉంటుంది. వివితీశావా అనే ఆంగ్ల మాట మెర్సిదేమ్ అనేటువంటి లేదా మెర్సస్ అనే లాటిన్ మాట నుంచి వచ్చింది. మెర్సిదేమ్ లేదా మెర్సస్ అనే మాటకు ప్రతిఫలము జీతము, కిరాయి అనే అర్థాలు వస్తాయి. మరి బైబుల్ పరిభాషలో ఈ మాటకు అంటే వివతీశావా అనే మాటకు ప్రతిఫలము లేదా జీతము లేదా కిరాయి చెల్లించబడినని అర్థం వస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దివ్య కారుణ్య అపోస్తురాలుగా పిలువబడేటువంటి సిస్టర్ పునీత పౌస్తీనమ్మ గారి మాటల్లో చెప్పాలంటే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశాలు మూడు ఉన్నాయి. మొట్టమొదటిది దేవుని కరుణను కోరుకోవడం, రెండవది యేసుని అనంత కరుణను మనము నమ్మటం, మూడోది మనం పొందినా లేక పొందుతున్నటువంటి ఆ దేవుని కరుణను ఇతరులకు పంచటం. ఈ మూడు ముఖ్య విషయాలు ఈ పండుగలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీకు తెలిసిన వారు ఎవరైనా అకస్మాత్తుగా తటస్థపడితే నువ్వేం చేస్తావు లేదా ఏమని అడుగుతావు? నీకు మంచి చేసిన వారైతే, మేలు చేసిన వారైతే, నీ అభివృద్ధిని కోరిన వారైతే, వారు మిమ్మల్ని చూడకపోయినా మనమే ఎదురెళ్ళే వారికి అగుపడి గతంలో చేసిన మేలును జ్ఞప్తికి తెచ్చుకుంటూ కృతజ్ఞతలు తెలియచేసి కుశల ప్రశ్నలు అడుగుతాం. ఇది సహజంగా మరి మానవ నైజం, మానవులు చేసేటువంటి పని. అదే మనకు చెడు చేసిన వారైతే, మనల్ని కష్టాలు పాలు చేసిన వారైతే, లేక మనల్ని మోసగించిన వారైతే, లేక మన నమ్మకాన్ని వమ్ము చేసిన వారైతే వంచనతో మన స్నేహాన్ని కోరిన వారైతే, స్వార్థం కొరకు ప్రేమగా నటించిన వారైతే, వారిని చూసినా కానీ చూడనట్లు నటించి వారి చూపుల నుండి, వారి చుట్టుపక్కల నుండి తప్పించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. వీడి కంట పడకుండా ఉంటే బాగుండదా అని అనుకుంటూ ఉంటాం. కొద్దిగా ధైర్యవంతులైతే తప్పు చేయని వాడిని నాకెందుకు భయమని చూసి చూడనట్లుగా వెళ్తాం. ఇంకా అతను లేదా ఆమె మనతో మాట్లాడాలని ప్రయత్నం చేస్తే జరిగింది చేసింది చాలులే, చెప్పింది చాలులే, ఇక వెళ్ళు అని అంటూ ఉంటాం. ఇంకా మాట్లాడాలని ప్రయత్నిస్తే మోసగించిన, వంచన చేసిన అవమానము, ఆ సందర్భము, ఆ సందర్భంలో జరిగినటువంటి మాటలు, సంభాషణ, అతి హృదయపు లోతులలో చేసిన గాయాలను గుర్తుకు తెచ్చుకొని కోప్పడతాం లేదా బాధపడతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మానవులకు ఇది సహజమైనటువంటి లక్షణం. ఇదంతా ఎందుకు వివరిస్తున్నానంటే, క్రీస్తు ప్రభువు అటువంటి పరిస్థితుల్లో ఉన్నా దానికి భిన్నంగా ప్రవర్తించారు అనే ఆయనే వారికి అగుపడుతూ ఉన్నారు, ఆయనే వారితో మాట్లాడుతూ ఉన్నారు. యూదుల భయంతో ఉన్న వారికి ధైర్యం నూరిపోస్తూ ఉన్నారు. ఏమి చేయాలో అని పాలుపోని స్థితిలో ఏమి చేయాలో ఎలా చేయాలో చెప్తున్నారు. బాధను భయాన్ని పోగొడుతూ ఉన్నారు. ఇంత జరిగినా ఏమీ జరగనట్లు, ఏమీ తెలియనట్లు ఉంటున్నారు మన క్రీస్తు ప్రభు. అదే మనమైతే నయవంచకులారా, విశ్వాసఘాతుకులారా, గురు ద్రోహులారా, పిరికి పందలారా అని అనేక పదాలు వాళ్ళని అనేవాళ్ళం. కానీ ఆయన ఆ మాత్రం అనకుండా షాలోం అంటే శాంతి సమాధానం కలుగునుగాక, సమృద్ధి కలుగునుగాక, ఆనందం సంతోషం వర్ధిల్లునుగాక అని వారిని సంబోధిస్తూ ఉన్నారు. ఎందుకంటే కీర్తన 103:10 చెప్పినట్లుగా ఆయన అంటే ఎవరు? ప్రభు మన పాపాలకు తగినట్లుగా మనల్ని శిక్షింపడు, మన దోషములకు తగినట్లుగా మనల్ని దండింపుడని వాక్యం పలుకుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన కరుణ గలవాడు, దయ కలవాడు. అతడు కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభంగా కోపపడవాడు కాదు, ప్రేమామయుడు, విశ్వాసమందు అనంతుడని నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనంలో మనము వాక్యాన్ని చదువుతూ ఉన్నాం. అందుకే నమ్మని తన శిష్యులకు తనకు కలిగిన గాయాలను చూపిస్తున్నాడు. ఈ సందర్భంలో మనమైతే ఇదిగో మీ నయవంచనకు, మోసానికి, లేక నీ నయవంచన మోసానికి, విశ్వాసఘాతకానికి, గురుద్రోహానికి గుర్తు అని అంటాం. కానీ ప్రభు అంటున్నాడు, ఇదిగో మీ రక్షణ చిహ్నాలు, మీ పాపానికి పరిహారముగా శిలువ మీద నన్ను సమర్పించుకున్నాను అనడానికి చిహ్నాలు, మీ పాపాలకు జీతము, ప్రతిఫలము, కిరాయి చెల్లించబడినదని అనుటకు గుర్తు అని ప్రభు మనకు చూపిస్తూ ఉన్నారు. తన యొక్క అమూల్యమైనటువంటి మరి విశ్వాసము కలిగినటువంటి ప్రభు చెంత మనం నిలబడుతున్నామా ఆలోచించుకోండి. మీ కొరకై, మీ విముక్తి కొరకై అమ్మబడ్డానని చెప్తున్నాడు. మీ కొరకై నేను చంపబడ్డాను, మీ కొరకై పరిహార బలిగా అర్పింపబడ్డాను అని అనడానికి గుర్తుగా ఈ గాయాలని చెప్పి ప్రభు మనతో చెప్తూ ఉన్నాడు. మీపై గల ప్రేమకు, రక్షణకు, కరుణకు గుర్తుగా నా ఈ తీపి జ్ఞాపకాలు, మీరు చెల్లించవలసిన మూల్యం అంటే అప్పు నేను చెల్లించాను అని నిరూపించేటువంటి రసీదు ఇది అని, మీరు పొందిన ఈ యొక్క పరిహారమును, మన్నింపును, విముక్తిని మీతోనే మీ కొరకే పరిమితం చేసుకోకుండా ఇతరులకు పంచండి. మన్నింపులోని మహత్యమును, కరుణలోని కమనీయతను వెదజల్లండి అని బోధిస్తున్నాడు యేసు ప్రభు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా ఈ కరుణకు దూరంగా ఉంటే కరుణకు దగ్గర అవ్వాలని కోరుకుందాం. మనకు దగ్గరై మనల్ని దేవుని దగ్గర చేర్చినటువంటి క్రీస్తు కరుణను నమ్ముదాం. నమ్మిన ఆ కరుణను పొంది మన తోటి వారందరికీ పంచుదాం. ఈ యొక్క దివ్య కారుణ్యమూర్తి పండుగ రోజున మీ అందరికీ ఆ దివ్య కారుణ్యమూర్తి పండుగ శుభాకాంక్షల్ని తెలియచేస్తూ ఉన్నాను. చివరిగా ఒక చిన్న మాటతో ముగిస్తాను. దివ్య కరుణ అంటే దేవుని కరుణ మనందరి మీద ఉండాలని, ఈ లోకంలో జరిగేటువంటి అన్యాయాలు, అక్రమాలను మరి ప్రభు వారందరినీ క్షమించి వారందరినీ కూడా తిరిగి ప్రభు చెంతకు చేర్చడానికి ఒక క్రైస్తవుడిగా నీ విశ్వాసాన్ని బట్టి వారందరికీ కూడా దేవుని యొక్క కరుణను పంచుదాం, ప్రేమను పంచుదాం, వారితో మమైక్యమై ప్రభు చెంతకు చేరుదాం. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరినీ ఆ ప్రభువు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.